అడ్వకేట్గా నేను గడిచినటువంటి కొన్ని రోజులుగా రాజ్ తరుణ్ లావణ్య కేసు అనేటువంటిది డీల్ చేయడం అందరికీ విదితమే. ఎన్నో ఆధారాలు ఈ అమ్మాయి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో రాజ్ తరుణ్తో గడిపినటువంటి 11 సంవత్సరాల డిసైట్ఫుల్ వైవాహిక జీవితం అనే చెప్పాలి. It is a deceitful marriage. ఈ అమ్మాయితో సహజీవనం అనేటువంటిది ఈరోజు తప్పించుకోవడానికి అవకాశం ఉందనేటువంటి వెసులుబాటుని వినియోగించుకోవడానికి రాజ్ తరుణ్ చేసినటువంటి ప్రయత్నాన్ని, ఈ అమ్మాయికి గుళ్ళో తాళి కట్టిన తర్వాత కూడా ఆ అబ్బాయి ఇన్ని సంవత్సరాల పాటు కూడా ఎన్నో ఫంక్షన్స్లో కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాల్లో కానీ ఈ అమ్మాయి మెడలో నల్లపూసలు వేస్తూ, తాళి కడుతూ, కట్టేననేటువంటి భ్రమ కల్పిస్తూ ఆ అబ్బాయి కానీ అబ్బాయిల తల్లిదండ్రులు కానీ ఈ అమ్మాయిని వంచినటువంటి అన్నీ కూడా ఇన్ని రోజుల పాటు విదితం. అయితే ఒత్తిడి ఒక రూపంలో వస్తే తట్టుకోగలుగుతాం, రెండు రూపాల్లో వస్తే ఎవరైనా సహాయం తీసుకుని తట్టుకుంటాం. కానీ పలు రూపాల్లో బెదిరింపులకు పాల్పడుతున్నప్పుడు ఒక్క ఆడపిల్ల ఉదయం అంతా మీడియా ప్రెస్ మీట్లు కానీ, లీగల్గా పోలీస్ స్టేషన్లు కోర్టులు కానీ చూసిన తర్వాత, ఒంటరిగా వెళ్ళిన తర్వాత కుక్కల్ని చూసుకున్నట్లుగా అన్నం పెట్టి పడుకోబెట్టిన తర్వాత ఒక్కసారిగా అగమ్య గోచర స్థితికి ఎవరైనా పాపం పాపులారిటీ కోసం ప్రాకులాడుతా ఈ అమ్మాయిని మిస్గైడ్ చేసినప్పుడు న్యాయస్థానాల్లో న్యాయం జరుగుద్దనేటువంటి నమ్మకానికి కూడా తూట్లు పరిచేటువంటి విధంగా మాట్లాడినప్పుడు తట్టుకోలేనటువంటి ఆ స్త్రీ హృదయం నిన్న రాత్రి కొంత తొందరపాట్లో ఆత్మహత్యా సదృశ్యాల వైపు అడుగులు వేసిన మాట వాస్తవం. ఆ అమ్మాయి ఫ్యాన్ కురేసుకునేటువంటి ప్రయత్నం చేయగా ఆమె తమ్ముడు కార్తీక్ చౌదరి, అలాగే వారి నాన్నగారు కానీ మేము కానీ అందరం కూడా ఆ అమ్మాయిని నిలువరించి ఆ అమ్మాయికి కాస్త మందలింపు చేసి, జీవితం మీద ఆశ పెట్టుకోవాలా, నువ్వు ఈ రకంగా మిడిల్ డ్రాప్ అవుతాను, సడన్గా ఆత్మహత్య చేసుకుంటానంటే తల్లిదండ్రులతో పాటు సమాజంలో యావన్ మంది నీ బంధువులకి కూడా మాయని మచ్చని మిగిల్చి అతను చేసినటువంటి ఆరోపణలు నిజమని చెప్పి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటుంది అని ఆ అమ్మాయికి అర్థమయ్యేటట్టు చెప్పి ఆ అమ్మాయిని పడుకోబెట్టిన తర్వాత ఒక 800 మందికో 700 పైచిలుకు మందికో గ్రూప్ మెసేజ్ వెళ్ళిందమ్మా. గ్రూప్ మెసేజ్ వెళ్తే అందులో కొంతమంది పోలీసులను తీసుకొచ్చి హడావుడి చేసి డీజీపీలకి లెటర్ రాసి మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయితో మాట్లాడిన కాల్ రికార్డింగ్ కూడా ఉన్నది, అసలు 493 చట్టమే వర్తించదని, కొంతమంది నల్లకోట వేసుకున్నటువంటి మేధావులు ఈ కేసు నిలబడదని, పాపం ఏదో మాట్లాడాలి కాబట్టి రన్నింగ్ సబ్జెక్టు, పాపం అందరు యూట్యూబ్ సోదరులకి కూడా మేము అందుబాటులోకి రాకపోవడం వల్ల ఎవరు పడితే వాళ్ళు వచ్చి చట్టాల గురించి ఈ కేసు నిలబడడం గురించి ఉపోద్ఘాతాలు ఇవ్వడంతో కొంత అమ్మాయి నా తల్లిదండ్రులుగా ఇబ్బంది పడడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ 1860తో బిఎన్ఎస్ అనేటువంటిది వచ్చినప్పటికీ కూడా భారతీయ న్యాయ సంహితలో ఇంకా కఠినమైనటువంటి చట్టాలు ఇట్లాంటి చర్యలకు ఉన్నప్పటికీ కూడా 493 a husband or relative of a husband of a woman subjecting to cruelty 498 అయితే, ఇవాళ 498 ఈ అమ్మాయి కట్టించకుండా 493 ఎందుకు కట్టించారని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. Cohibition caused by a man deceitfully inducing a belief of lawful marriage. ఆ అమ్మాయితో గడపడం కోసం, శారీరకమైనటువంటి అవసరాలు తీర్చుకోవడం కోసం డిసైట్ఫుల్ మ్యారేజ్ అంటే అబద్ధపూరితమైనటువంటి అబద్ధపు పెళ్ళి, ఓ పసుపు తాడు కట్టో, ఓ పసుపు కొమ్ము కట్టో, నిజమైన తాళి కట్టో హిందూ వివాహ చట్టం కింద ప్రిస్క్రైబ్ చేసినటువంటి వివాహ క్రతువులేవి కూడా ఆచరించకుండా చేసుకున్న దొంగ పెళ్లికి కట్టేటువంటి సెక్షన్. కేసు నిలబడదో నిలబడదో, కేసులో ఉన్న గ్రౌండ్స్ ఏంటో, కేసు కట్టిన పోలీసు వారికి, బాధ అనిపించినటువంటి వ్యక్తికి, చేసేటువంటి మాకు తెలుసు. అంత ఆతృత ఉంటే, అంత సరదా ఉంటే, అంత ప్రాక్టీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే రాజ్ తరుణ్ అతని కుటుంబ సభ్యుల్లో కన్విన్స్ చేయాలో చూపించి ఆ పిల్లని వాళ్ళ తల్లిదండ్రుల్లో కన్ఫ్యూజ్ చేయకుండా మీ యొక్క మేధోమదనం, మీకు న్యాయవాదులుగా అంత నాలెడ్జ్ ఉంటే రాజ్ తరుణ్ కన్విన్స్ చేయండి, వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయండి, వకాలత్ మా కౌంటర్గా ఫైల్ చేయండి, ఆర్గ్యుమెంట్స్ చెప్పండి. ఇప్పుడు హైకోర్టులో కూడా లైవ్ టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఈ అబ్బాయి యాంటిసిపేటరీయో క్వాష్ వేయండి. మా వాదనలు కూడా మీడియా మిత్రులు టెలికాస్ట్ చేస్తారు, ఇవాళ అందరూ కూడా చూడొచ్చు. దాన్ని బట్టి ప్రజలు ఒక ఏకాభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశం. దయచేసి శవాల దగ్గర పేలాలు ఏరుకునేటువంటి ప్రయత్నాలు వద్దు. ఆ అమ్మాయికి ఏదో రకంగా పాపులారిటీ, మీ వాద ప్రతివాదనలు బాగుంటే క్లయింట్లే మిమ్మల్ని ఎత్తుక్కుంటా వస్తారు. ఈ రోజుకి ఆన్ రికార్డు చెప్తున్నాం, ఈ అమ్మాయిని కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ నేను వెతుక్కుంటా వెళ్ళలా. ఆ అమ్మాయి ఎన్ఆర్ఐ కమ్యూనిటీ ద్వారా నా దగ్గరికి వచ్చినప్పుడు వాస్తవాలు పరిశీలించి మనం ఆ వాస్తవాల ద్వారా ప్రెస్ మీట్ కూడా పెట్టలా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముందు మాల్వీ మల్హోత్రా మీద అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ కంటెంట్స్ అన్నీ కూడా దానికి కారకుడైనటువంటి రాజ్ తరుణ్ని చూపెడుతున్నప్పుడు ఆధారభూతంగా ఈ అమ్మాయిది సహజీవనమా జీవనమా అనేది కాకుండా జరిగిన అన్యాయము, వినియోగించుకోబడ్డటువంటి పరిస్థితి, మహిళగా అమ్మాయికి ఈరోజు అర్థం కానటువంటి అగమ్య గోచర స్థితిలో అతను వదిలేసి వెళ్ళిపోయినటువంటి నిరంకుశత్వాన్ని ప్రశ్నిస్తూ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ మీద కూడా లీగల్ ఫోకస్ అండ్ ఆ గ్రే ఏరియా ఎలిమినేషన్ జరగాలి అని ఈ మహిళ పదే పదే మీడియా ముందు కనపడుతున్నప్పుడు ఎవరన్నా వేరే ఊర్ల నుంచి హైదరాబాదు, బెంగళూరు, చెన్నైనో, ఢిల్లీనో ఇంటర్నెట్లో పరిచయమైనటువంటి అబ్బాయిల మోజులో పడి వెళ్ళి జీవితాలు ఇలా చేసుకోకూడదనే ఆలోచన రేకెత్తించడం కోసం ఇంత సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నాం. ఈ అంశం మీద మాకు స్పష్టత ఉంది. ఈ అంశం ద్వారా పొందాలనుకునేటువంటి లబ్ధి ఏంటనేటువంటి ఆలోచన మీద స్పష్టత ఉంది. ఈ అమ్మాయి జీవితం ఎంత అన్యాయం చేపట్టిన దాని మీద ఆధారభూతమైన స్పష్టత ఉంది. అందుకు దయచేసి తమరికి ఎవరికైనా తెలియపోతే మీడియా మిత్రుల దగ్గర మేము అందజేసినటువంటి వివరాలు, లేదా మీరు ఆన్ రికార్డ్ అడ్వకేట్ అయితే కోర్టుకు వచ్చి కూడా తీసుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ అమ్మాయికి జరిగినటువంటి ఉదంతం పునరావృతం కాకుండా తన మానసిక స్థితి మరింత మెరుగుపడే వరకు కూడా మా జూనియర్ అడ్వకేట్ని వాళ్ళిద్దరినీ కూడా మేము ఈ అమ్మాయితో పాటు ఈ అమ్మాయి ఇంటికాడే ఉంచుతున్నాం.
వాళ్ళ నాన్నగారి అభ్యర్థన మేరకు ఇద్దరు అడ్వకేట్లని కూడా ఈ అమ్మాయి ఇంటికాడ 3 ఫ్లోర్లు ఉన్నాయి, ఒక ఫ్లోర్లో మా ఎక్స్పెండిచర్తో ఆ ఇద్దరు అడ్వకేట్లని కూడా ఈ పాప దగ్గర ఉంచుతున్నాం. సో ఈ అమ్మాయికి ఉన్నటువంటి స్థితిగతుల మీద, విషయాల మీద మీడియా సోదరులకి ఏ విధమైనటువంటి అనుమానాలు ఉన్నా కూడా వారి నాన్నగారు ఇక్కడ ఉన్నారు, ఆ అమ్మాయి ఇక్కడ ఉన్నది. సో మీరు వారి ఇరువురిని కూడా కనుక్కుని తెలుసుకోవచ్చు.
సార్, ఎందుకు నిన్న అంత హైదరాబాద్ జరిగింది? ఈరోజు డీజీపీ ఆఫీస్ వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు? తను ఎందుకు మధ్యలో దూరాడు? ఎందుకు అడ్వాంటేజ్ తీసుకున్నాడు?
అది మరి క్లయింటే సమాధానం చెప్పాలి.
1 వీక్ ఎగో నాకు తను ఏదో మూవీ, వాళ్ళు మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, are you interested in acting అని టెక్స్ట్ చేయడం జరిగిందండి. అతనే టెక్స్ట్ చేశారు ఫస్ట్, అతనే అప్రోచ్ అయ్యారు.
అతను ఎవరమ్మా, పేరు చెప్పండి.
రాజేష్, లాయర్ రాజేష్ అని ఉంది, అడ్వకేట్ రాజేష్ అని ఉంది దానిపైన. సో నేను అడ్వకేట్ని, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి అని అన్నారు. అప్పటికి కూడా ఇంకా నేను కళ్యాణ్ సార్తో మాట్లాడలేదు. అయినా నేను నా కేసు గురించి చెప్పలేదు, నా కేసు గురించి మాట్లాడాలని అయితే జరగలేదు. తర్వాత కళ్యాణ్ సార్ వచ్చారు, మేము కళ్యాణ్ సార్ త్రూనే వెళ్తున్నాము. అండ్ నా కేసు గురించి నేను మాట్లాడడము, కేసు టేకప్ చేయాలనో, నా కేసు గురించి మాట్లాడాలి అని అయితే నేను అతనితో మాట్లాడలేదండి. మరి నేను ఫార్వర్డ్ చేసిన మెసేజ్ అందరికీ వచ్చినట్టే తనకే వెళ్ళింది. ఆ మెసేజ్ పంపించిన తర్వాత కూడా నేను అతనితో కాల్ కూడా ఏం మాట్లాడలేదు. పొద్దున లేచేసరికి నాకే షాకింగ్గా ఉంది ఈ కాల్స్ చూడడం కానీ, అతని లెటర్ చూడడం కానీ. మరి అతను ఎందుకు వెళ్ళారో, దేని గురించి వెళ్ళారో నాకు తెలియదు.